INQUILAB TV prime time news కి స్వాగతం. కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన బడ్జెట్ రాష్ట్రానికి పూర్వ వైభవం తెస్తుందని విజయనగరం టీడీపీ నేతలు స్పష్టం చేశారు. విజయనగరం అశోక్ బంగ్లాలో టీడీపీ రాష్ట్ర నేత ఐవీపీ రాజు, నగర కమిటీ అధ్యక్షుడు ప్రసాదుల లక్ష్మీవరప్రసాద్, అల్లి బంగారు నాయుడు, బొద్దుల నరసింగరావు, పిళ్ల విజయ్ కుమార్, అవనాపు విజయ్, మద్దాడ మధు మాట్లాడారు. ఈ సందర్భంగా నేతలు మాట్లాడుతూ అమరావతి రాజధానికి రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు బడ్జెట్లో కేంద్రం పదిహేను వేల కోట్ల రూపాయల అభివృద్ధి కోసం నిధులు విడుదల చేయడం సంతోషకరమైన అంశమన్నారు. ఆంధ్రలో జీవనాడి పోలవరం ప్రాజెక్టు పూర్తి చేయటకు కేంద్ర ప్రభుత్వం పూర్తి సహాయ సహకారాలు అందించేందుకు సుముఖత తెలపడం ఇంకా సంతోషమన్నారు. వైజాగ్ చెన్నై ప్రత్యేక కారిడార్కు నిధులు మంజూరు చేయడం, రహదారుల అభివృద్ధికి ప్రత్యేక నిధులు కేటాయించడం, కేంద్రం నుండి నిధులు విడుదల చేయడానికి ఎన్డీఏ ప్రభుత్వం మద్దతు ఇవ్వడం ఆంధ్ర రాష్ట్రానికి శుభ పరిణామమని అన్నారు.
మొన్న జరిగిన కేంద్రంలో బడ్జెట్ సమావేశంలో కేంద్ర మంత్రివర్యులు ఆర్థిక మంత్రిగా నిర్మలా సీతారామన్ గారికి బడ్జెట్ను ప్రవేశపెట్టి ఆ బడ్జెట్లో దేశం అంతా కూడా నిరుద్యోగ సమస్యను తీర్చడానికి, అలాగే ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్లో ఈరోజు గత ఐదు సంవత్సరాల నుంచి కూడా నిర్లిప్తంగా కనీసం ఒక్క రూపాయి కూడా బడ్జెట్లో ఖర్చు పెట్టకుండా పూర్తిగా అవినీతికి పాటుపడిపోయిన పరిస్థితి మీ అందరికీ తెలిసిన విషయమే. దాన్ని మొన్న ఎన్ జరిగిన ఎన్నికల్లో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, అలాగే పవన్ కళ్యాణ్ గారు, అలాగే బీజేపీ నాయకులు అందరూ కూడా కూర్చొని ఒక ప్లానింగ్ తయారు చేసుకొని రాష్ట్రానికి కావలసిన వనరులన్నీ కూడా, కేంద్రం నుంచి రావాల్సిన వనరులన్నీ కూడా తీసుకురావాలనే ఉద్దేశంతో ముఖ్యమంత్రి గారు రెండుసార్లు ఢిల్లీ వెళ్ళి మనకి విజయ మన ఆంధ్రప్రదేశ్కి రావాల్సిన కార్యక్రమాలన్నింటిలో కూడా అలాగే ప్రధానమంత్రి గారిని, అలాగే హోంమంత్రి గారిని, అలాగే ఫైనాన్స్ మినిస్టర్ గారిని అందరినీ కూడా కలిసి రాబోయే కాలంలో మన రాష్ట్రాన్ని పూర్వవైభవం తీసుకురావడానికి పూర్తిగా చంద్రబాబు నాయుడు గారు చేసే ఈ మంచి కార్యక్రమాన్ని ఈరోజు బడ్జెట్లో క్లియర్గా మనకి కనబడుతుందని చెప్పేసి కూడా తెలియజేస్తున్నాం. ముఖ్యంగా చూస్తే రాష్ట్రానికి కొన్ని సంవత్సరాలుగా పూర్తిగా అన్యాయానికి పాటుపడిపోయిన కార్యక్రమాలు రైతులందరూ కూడా ముప్పై మూడు వేల ఎకరాలని రాజధాని కోసం ఇచ్చి ఐదు సంవత్సరాలు కూడా రోడ్ల మీదకి వెళ్ళి ఎన్నిసార్లు ప్రాధేయపడినప్పటికీ కూడా ఈ సైకో జగన్మోహన్ రెడ్డి కనీసం వాళ్ళకి ఇంటర్వ్యూ ఇవ్వడం కాదు, పూర్తిగా అనగదొక్కే పరిస్థితికి తీసుకురావడం జరిగింది. దానికి ఈరోజు ఈ ఎన్డీఏ ప్రభుత్వం మళ్ళీ రాష్ట్రాన్ని చంద్రబాబు నాయుడు గారు తీసే చొరవకి మళ్ళీ రాష్ట్రాన్ని పూర్వవైపు తీసుకురావడానికి ఈరోజు బడ్జెట్లో పదిహేను వేల కోట్ల రూపాయలు రాజధానికి ఖర్చు పెట్టడానికి ఈరోజు అంటే మొదటి విడతలో ఖర్చు పెట్టడానికి అనౌన్స్ చేయడం అనేది నిజంగా సో మంచి శుభపరిణామం. మేము విజయనగరం నుంచి తెలుగుదేశం పార్టీ నుంచి మేము స్వాగతం పలుకుతున్నాం. అలాగే పోలవరం పోలవరాన్ని కూడా ఈరోజు రాష్ట్రంలో కూడా అది ఒక బ్రహ్మాండమైన స్కీము. దాన్ని ఎప్పటి నుంచో ప్రారంభించినప్పటికీ కూడా చంద్రబాబు నాయుడు గారు డెబ్బై రెండు పర్సెంటేజు పూర్తి చేసి ఎన్నికలు వచ్చిన తర్వాత ఒక్క అడుగు కూడా ముందేయకుండా ఈ సైకో జగన్మోహన్ రెడ్డి చేసిన కార్యక్రమాన్ని ఈరోజు మళ్ళీ కూడా పోలవరాన్ని మేమే నిర్మిస్తాం, మీకు అప్పచెపుతామని చెప్పేసి ఈ ఎన్డీఏ ప్రభుత్వం తరపున మన ఫైనాన్స్ మినిస్టర్ గారు చెప్పడం నిజంగా కూడా చాలా హర్షదాయకం అని చెప్పేసి కూడా మీకు తెలియజేస్తున్నాం.
INQUILABTV వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోలు మీరు వెంటనే చూడాలనుకుంటే కింద ఉన్న గంట సింబల్ని గట్టిగా కొట్టండి.